చేశారు. అంటే వాళ్ళు గర్ల్స్ అంటారు కదా, బాలికలు, బాలురు బాలికలు కదా. ఆ సమయంలో మాతో పాటు మీటింగ్లు ఉండేవి. స్వచ్ఛందంగా వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. వాళ్ళని మరి వాళ్ళ తల్లిదండ్రులు మరి ఆడపిల్లలు సమయానికి సాయంత్రానికి రాకపోతే బాధపడతారు కదా, అవును కదా? మరి అలాంటి బాధ లేకుండా ఆ సమయాల్లో ఉండేది. ఎందుకంటే మేము మంగళగిరి ఏరియాలో ఆ యొక్క ఉద్యమాలు అనేవి రోడ్ల మీద మేము పర్మిషన్ తీసుకొని చేసేవాళ్ళం, సాధించేవాళ్ళం. మరి ఆ గర్ల్స్ మరి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు ఎంత భయపడతారు, కరెక్టే కదా? మరి వాళ్ళు భయపడే వాళ్ళు కాదు. ఎందుకనంటే ఆ రోజు నా పేరు చంద్రమోహన్, ఆ రోజు చంద్రమోహన్ చంద్రమోహన్తో ఉన్న గర్ల్స్ వాళ్ళంతా క్షేమంగా ఇంటికి వస్తారనే యొక్క భావన అనేది ఉంది ఆ విద్యార్థి సమయంలో, ఇంటర్మీడియట్ డిగ్రీ సమయాల్లో మంగళగిరి. మరి ఆ సమయ ఆ యొక్క భావన ఆ రకంగా కలగజేసామంటే ఈ రోజు ఫోరం ఫర్ ఆర్టీఐలో కూడా మహిళల పట్ల మేము మరి ఎట్లా చూస్తామని ఆ భావన అప్పుడున్నప్పుడు అదే భావన ఇప్పుడు సంఘంలో కూడా తీసుకొస్తున్నాం. మహిళలకు కూడా సముచిత స్థానం అనేది కల్పిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అంతేగాని ఆ, వీళ్ళు ఆర్టీఐ మరి వీళ్ళు ఇబ్బంది పెడతారేమో అనే భావన అనేది ఫోరం ఫర్ ఆర్టీఐ ఉండదు. అందరూ సమానమే, స్త్రీ పురుషులు అందరూ సమానమే. ఎటువంటి మరి లింగ వివక్ష అనేది, వర్ణ వివక్ష అనేది, భేదాలు అనేది ఉండదని చెప్పేసి స్పష్టం చేస్తా ఉన్నాం. మరి చివరిగా వచ్చేసరికి.